సంక్షేమం రారాజు జగనన్నను గెలిపించుకుందాం. వైఎస్ఆర్సీపీ గిరిజన జనగర్జన సభలో సత్యసాయి జిల్లా కదిరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి బిఎస్ మక్బూల్.
సంక్షేమ రారాజు, అభివృద్ధి ప్రదాత అయిన మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రెండోసారి గెలిపించుకుందామని వైఎస్ఆర్సీపీ గిరిజన జనగర్జన మహాసభలో కదిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ పేర్కొన్నారు.
శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లా కేంద్రంలో సాయి ఆరాం పక్కన నిర్వహించిన వైఎస్ఆర్సీపీ గిరిజన జనగర్జన మహాసభలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయలసీమలోనే అత్యధిక గిరిజన జనాభా కలిగిన నా నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరిని నా కుటుంబ సభ్యులుగా భావిస్తున్నా. ఆరు మండలాల్లోని గిరిజన సోదరులకు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి కష్టసుఖాల్లోనూ తోడుగా ఉంటాను. అనేక నామినేటెడ్ పోస్టుల్లో అవకాశమిస్తూ మీకు తగిన గౌరవం కల్పించిన ఘనత జగనన్నకే దక్కుతుంది. రాబోయే కాలంలో జిల్లాలోని గిరిజనులకు జగనన్న రాజకీయంగా ఉన్నత పదవుల్లో స్థానం కల్పిస్తారు. మీ పిల్లలు ఉన్నత చదువులు చదవాలన్నా, గిరిజన విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుకు బాటలు వేయాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. తండాలను గ్రామాలుగా మార్చడంతో పాటు మీ జీవన ప్రమాణాలను మెరుగుపర్చాలంటే జగనన్నే మళ్లీ రావాలి. గిరిజన సోదరులతో పాటు రాష్ట్రంలోని ఏ వర్గానికి న్యాయం చేయని చంద్రబాబును నమ్మకండి. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిరిజన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఓర్పచ్ अब जगन मोहन रेड्डी साहब आए, जगन मोहन रेड्डी साहब है। अब देखो ये अपना आगे गवर्नमेंट है ना, अबेर गवर्नमेंट है, चन्नी का आलोचना करो। भी जेडपीटीसी मेंबर છે, आज एमपीटीसी मेंबर છે, एमपीपी છે, आज एक एसटी सेल कमिशन हेमा हेमिल పోటీ పడతాయి ఒత్త స్థానం మళ్ళీ రంగే కతో వేరు దేవేర జాగే మా आज अपने गोरे आदमी ना अपॉइंट जेरकान ये अपन गोरे ओट एक ओट बगल जाहिर छे नहीं, एक वाईएसआर कांग्रेस पार्टी तప్ప दूसर पार्टी एक पार्टी नहीं अपन ఓట్ एक जेडपीटीसी दिनाचा से मोट मोट పదవులు దినచ్చా. आज कसं आपण అవకాశం छा गवर्नमेंट అయితే अपन वाते करे ना, गवर्नमेंट అయితే अपन పోరాడేనా, अपने సమస్యలు కాయం छे उन्होंने।
చిరు సత్కారం మీ అభిమానులు వచ్చారు, దయచేసి.
దయచేసి ఆ సైడ్.
హాజరైనటువంటి మన మినిస్టర్ గారు ఉషశ్రీ గారికి, దుద్దుకుంట శ్రీధర్ అన్న గారికి, మన ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అన్న గారికి, మన ఎంపీ అభ్యర్థి శాంతమక్క గారికి, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు గిరిజన ముద్దుబిడ్డలకు, అదేవిధంగా వేదిక ముందర ఉన్నటువంటి నా గిరిజన కుటుంబ సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పటి వరకు ఇక్కడ స్టేజ్ మీద అంతా నామినేటెడ్ పోస్టులు అడుగుతున్నారు. నా మనసులోని మాట చెబుతున్నా మీ అందరికీ, రెండు వేల ఇరవై ఆరులో బైఫర్కేషన్ జరిగితే నూటికి నూరు శాతం ఒక ఎస్టీ కూడా రిజర్వ్ అవుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా ఎమ్మెల్యే అభ్యర్థిగా. కదిరిలో నైన్టీన్ సిక్స్టీ టూలో శ్రీరాములు నాయక్ ఎమ్మెల్యేగా చూసినారు, చాలామంది చూసి ఉండరు పిల్లోళ్ళంతా. మళ్ళీ గోపాల్ నాయక్ గోపాల్ నాయక్ మళ్ళీ ఇప్పుడు మాత్రం ఈ తరం మళ్ళీ సత్యసాయి జిల్లా నుంచి దగ్గరలో ఎమ్మెల్యేగా చూసుకుంటారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏ తాండాకి వెళ్ళినా దాదాపు ఒక ఆరు నెలలు పల్లెనిద్ర కార్యక్రమం చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఏకైక లక్ష్యంతో ఏడున్నర తర్వాత తాండాలకు వెళ్ళొద్దని చాలామంది సలహా ఇచ్చారు. కానీ ఆరు నెలలు నేను తాండాలలో పల్లెనిద్ర చేస్తే నిజంగానే వాళ్ళు చాలామంది నా చుట్టూ పనుకొని నిద్రపోయిన కాలం ఉందంటే ప్రాణానికి ప్రాణం ఇస్తారని అప్పుడు తెలిసింది నాకు.
జయ గిరిజన.
అదేవిధంగా మన సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి మన గిరిజన సోదరులంతా కూడా నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలనే ఏకైక లక్ష్యంతో పనిచేస్తున్నారని నాకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ఇంత మండుటెండలో కూడా మరి బలహీనమైనటువంటి వర్గాల నుంచి మహిళలు హాజరు కావడం అనేది చూస్తే నిజంగా సంతోషంగా అనిపిస్తూ ఉంది నాకు. ఎందుకంటే ఇన్ని రోజులు కొంత ఆసరా ప్రోగ్రాంలో లేదంటే చేయూత ప్రోగ్రాం చూసాము, కానీ ఈ రోజు మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేసుకోవాలని ఏకైక లక్ష్యంతో ఇంతమంది హాజరైనారంటే జరగబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా దాదాపు నూట యాభై నూట అరవై పోలింగ్ బూతుల్లో తక్కువ లేకుండా ఏజెంట్లుగా కూర్చొని దెబ్బలు తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి గిరిజన సోదరులని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా.
దయచేసి ఆ చివరిలో కూర్చోండి మీ మీ సీట్లలో దయచేసి.
ఈ ఎలక్షన్స్ అనేటివి చాలా ముఖ్యంగా ఉన్నాయి మనందరికీ కూడా. జరగబోయే రోజుల్లో అన్ని పార్టీలు కలిసి జట్టు కడుతున్నాయనే విషయం మీ అందరికీ తెలుసు. ఎంతమంది జట్టు కట్టినా, ఎంతమంది ఏం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు దాదాపు ఫస్ట్ స్టార్ట్ చేయడంలోనే నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా ఎస్సీలనే స్టార్ట్ చేస్తాడంటే ఎస్టీలకున్న ప్రాధాన్యత ఎటువంటిదనే మీరందరూ కూడా అర్థం చేసుకోవాలనే సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పటికే ప్రతి తాండాలో నాకు తెలిసి డాక్టర్లు ఉన్నారు. ఇప్పుడు పదహారు మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. దాదాపు ఎక్కువ మంది డాక్టర్లు కావడం, డాక్టర్లు అయిన తర్వాత అస్తవాస్తి బాగున్న డాక్టర్లు ఎవరున్నారంటే ఎక్కువ మందిని మనం చూస్తే నాయకులని సందర్భంగా మీ అందరికి తెలియజేస్తున్నా. కాలు ఇరిగినదంటే వాళ్ళు మొరటగా డాక్టర్ అయినా కూడా దాన్ని కరెక్ట్గా సెట్ చేయగలిగే కెపాసిటీ ఉంటుంది ఖచ్చితంగా. లేదన్నా ఏదైనా ఆపరేషన్ చేయాలంటే, లేదా గుండె ఆపరేషన్ చేయాలన్నా, లేదా కిడ్నీలు ఆపరేషన్ చేయాలంటే ధైర్యంగా కత్తి తీసుకొని ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేసి సెటరేట్ చేసే కెపాసిటీ ఉన్నటువంటి మన గిరిజన సోదరులకి జరగబోయే రోజుల్లో ఎలక్షన్లో కూడా అదే ట్రెండ్ మీరు ఫాలో అయ్యి ఇక్కడ కూర్చున్న వేదిక మీద కూర్చున్నటువంటి మన ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ పద్నాలుగు పద్నాలుగు నియోజకవర్గాలు రెండు ఎంపీ అభ్యర్థులు గెలిపించుకోవడంలో మొట్టమొదటిగా మీరుంటారని సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నా. జై జగన్.
గట్టిగా సిద్ధమేనా? అందరూ రాబోయే ఎన్నికలలో అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత మన గిరిజనుల పైన ఉంది. సో అందరూ గెలిపించుకుందామా? అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు.
Thank you sir, thank you. So to T T D board member అయినటువంటి కోరుచున్నాం.
దయచేసి వాలంటీర్లు అక్కడ ఉన్న వాళ్ళకి నీళ్లు, మజ్జిగ ప్యాకెట్లు వాళ్ళ.
ఉమ్మడి జిల్లాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గిరిజ ఇక రాబోయే నలభై రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఓర్పచ్ अब जगन मोहन रेड्डी साहब आए, जगन मोहन रेड्डी साहब है। अब देखो ये अपना आगे गवर्नमेंट है ना अबेर गवर्नमेंट है, चन्नी का आलोचना करो। भी जेडपीटीसी मेंबर है, आज एमपीटीसी मेंबर है, एमपीपी है, आज एक एसटी सेल कमिशन हेमा हेमिल పోటీ పడతాయి ఒత్త స్థానం మళ్ళీ రంగే గతో వేరు దేవేరే జాగే మా आज अपने गोरे आदमी ना अपॉइंट जेरकान ये अपन गोरे ఓటు ఏక్ ఓటు బగల్ జాయిర్ छेनी एक వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తప్ప दूसर పార్టీని ఏక్ పార్టీని अपन ఓటు एक జెడ్పీటీసీలు తినచ్చా చేసే మోట్ మోట్ పదవులు తినచ్చా. आज कसं आपण అవకాశం చ గవర్నమెంట్ అయితే आपण వాతే కరేనా, గవర్నమెంట్ అయితే आपण పోరాడేనా, अपने సమస్యలు కాయం उन्होंने.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మంత్రివర్యులు శ్రీమతి ఉషశ్రీ గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి అన్నగారికి, పార్లమెంటు హిందూపూర్ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి శాంతమక్క గారికి, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు మరియు పాత్రికేయ సోదరులకు, ఇక్కడ హాజరైనటువంటి గిరిజన సోదరులకు, సోదరిమణులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన గిరిజన సోదరులు హాజరవడానికి కదిరిగా మన గిరిజన సోదరులందరూ కూర్చొని కొంత సమయం మౌనం ప మీరంతా చాలా ఓపికగా కూర్చోవడం చూస్తే నాకు వచ్చే ఎన్నికల్లో మీరందరూ వైఎస్ఆర్సీపీ పార్టీకి మీరు ఎలా ఓట్లు వేస్తారు, మీరు ఎట్లా సపోర్ట్ చేస్తారు అనే దానికి ఇది నిదర్శనమని మరోసారి మిమ్మల్ని అందరూ నేను చెప్పుకోవసరం లేదు. కాబట్టి వక్తలు ఇంకా చాలా ఉన్నారు.
આતન છે પ્રજા હુઆ દઈ હૈ જૂટન જાય છે.
సంక్షేమం అంటే జగనన్న, జగనన్న అంటే అభివృద్ధి అని మిమ్మల్ని అందరికీ తెలుసు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఇక్కడ కూర్చున్న అసెంబ్లీ అభ్యర్థులకు మరియు ఈ రాష్ట్రంలో ఎంతమంది నూట డెబ్బై ఐదు అభ్యర్థులు అసెంబ్లీ అభ్యర్థులు మరియు ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు ప్రతి ఒక్కరికి మా గిరిజన సోదరులు ఈ రాష్ట్రమంతటా ఓటు వేసి వచ్చే ఎన్నికల్లో జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలని, మమ్మల్ని అసెంబ్లీకి పంపి శాంతమక్కకు పార్లమెంట్ పంపాలని మిమ్మల్ని విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
Thank
Vajrabhaskar Reddy అన్న గారు, మక్బూల్ బాషా గారు, వజ్రభాస్కర్ రెడ్డి అన్న గారు, దాంతోపాటు మన ఎమ్మెల్యే అయినటువంటి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గారు కూడా స్టేజ్ మీద రావాల్సిన కోరుచున్నాం. సో అందరు కూడా స్టేజ్ మీద ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా మీ సీటింగ్ లో కూర్చోవాల్సిన కోరుచున్నామండి.
లో కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి మీ మీ సీట్లో కూర్చోండి.
వ్యక్తులందరూ కూడా మీ మీ సీట్లు ఉన్నాయి, దయచేసి మీరందరూ కూడా వెనకాల కూర్చోవాల్సిన సో దయచేసి మీరు అన్న దయచేసి లెఫ్ట్ సైడ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా మీ సీటింగ్ లో కూర్చోవాల్సిన కోరుచున్నాం అన్న గారు. సో అలానే అలానే మార్కెట్ యార్డ్ చేయడమే మన ధ్యేయంగా మనం ఈరోజు సభ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి.
చిరు సత్కారం మీ అభిమానులు వచ్చారు, దయచేసి.
దయచేసి ఆ సైడ్.
జై కొమరం భీం, జై సేవాలాల్, జై సేవాలాల్.